హాయ్ అండి.
ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ కోసం నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నానండి. The most requested video అని చెప్పుకోవాలి. ఎక్కడైతే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసామో చూడండి, చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ కటింగ్ ఇది, ఓకేనా? ఇది బ్యాక్ పార్ట్ కదా. బ్యాక్ పార్ట్ ఎక్కడైతే కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మన హ్యాండ్స్ కట్ చేస్తాం. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత మిడిల్లో మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తాం. వీళ్ళకి హ్యాండ్స్కి వేరే క్లాత్ ఇచ్చారండి, క్లాత్ సరిపోలేదని. సో అది హ్యాండ్స్ కట్ చేసేసాను, ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేశాను, మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. మనం తీసుకున్న ఆది బ్లౌజు క్రాస్ కటింగ్ అనుకోండి, క్రాస్గా వేసుకోవాలి. స్ట్రేట్ అయితే స్ట్రేట్గా వేసుకోవాలి. మరి ఎలా తెలుస్తుంది క్రాస్ కటింగ్ లేదా అని తెలియాలంటే చూడండి, నేను ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి షోల్డర్ వరకు కొంచెం లాగాను కదా, సాగిందనమాట. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్. కోరాస్ మన వైపు ఉండాలి, ఫోల్డింగ్స్ ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేయాలి. ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర బ్యాక్ పార్ట్ షోల్డర్ ఉంది కదా, అక్కడ మనకి ట్రయాంగిల్ షేప్ రావాలన్నమాట. ఇక్కడ ట్రయాంగిల్ షేప్ అనేది రావాలి. ఇప్పుడు మనం స్పెషల్గా మార్కింగ్ అవసరం లేదండి ఫ్రంట్ పార్ట్ కోసం, బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం కూడా మార్కింగ్ వేసేయచ్చు. సో ఇలాగైతే నేను మార్కింగ్ వేసేస్తానండి. మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాజ్ టీజ్గానే నెక్ దగ్గర కానీ షోల్డర్ దగ్గర కానీ హైట్, అదేవిధంగా మనకి సైడ్కి వీపు పార్ట్ అంటారు కదా, ఆ వీపు పార్ట్ కూడా సేమ్ ఈక్వల్గా ఉండేటట్టు నేనైతే మార్కింగ్ వేస్తాను. ఒకసారి చూడండి, రెండు నిమిషాలు నేను వీడియోని ఆపాను. చూడండి నేను ఎలా వేసాను చూడండి. కోరాసు నా వైపుకు ఉన్నాయి, సమోసా షేప్ వచ్చేటట్టు నేనైతే బ్యాక్ పార్ట్ షోల్డర్ అనేది పెట్టుకున్నాను. వీపు దగ్గర ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా, ఓకేనా? ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర ఎక్కడ కూడా లూజ్ రాదు నెక్ దగ్గర. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ రౌండ్గా తీసేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాను. ఎందుకు తీసుకుంటానంటే నాకు డాట్ కోసం కావాలి, ఫ్రంట్ పార్ట్ డాట్ కోసం. అదేవిధంగా నాకు ఇక్కడ చెస్ట్ ఎక్కువనా తక్కువనా కూడా మెయిన్ డాట్ అనేది అడ్జస్ట్ చేయడానికి నాకు కొంచెం క్లాత్ అవసరం అవుతుంది. కాబట్టి నేను ఏం చేస్తానంటే చాలా ఈజీ మెథడ్లో నాకు ఎక్కడ కన్ఫ్యూజన్ లేకుండా ఫాస్ట్గా అయిపోయేటట్టు కటింగ్ కోసము నేను అలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాను అనమాట. సో మనం కుట్టిన తర్వాత ఏమైనా మిగిలితే కట్ చేసేయచ్చని నా మెథడ్. అలా చేయటం వల్ల నేను చాలా బెనిఫిట్ అయితే వచ్చిందండి నాకు. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది చాలా ముఖ్యము. అది ఎక్కువైనా మనకి షేప్ అనేది జారిపోతుంది, తక్కువైనా ముం షోల్డర్ కుట్టు ముందుకు వచ్చేస్తుంది. సో ఇక్కడ ఇలాగా నీట్గా పరిచేసుకోండి. చూస్తున్నారు కదా నేను ఈ వీడియో ఎలాగైతే చూపించానో సేమ్ అదే నీట్గా ఫ్రంట్ పార్ట్ పర్చేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మన కింద డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ మెయిన్ డాట్ ఎంత వచ్చిందో చూసుకోండి. పైన షోల్డర్ కుట్టు నుంచి కింద డాట్ వరకు పదమూడు మీద నాకు మూడు గీతలు వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేసేసి ఇలాగ ఫోల్డింగ్ చేసేస్తున్నాను. ఫోల్డింగ్ చేసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేస్తున్నాను. మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఈజీగా తెలిసిపోయింది, ఓకేనా? పదమూడు మీద రెండు గీతలు, పైన షోల్డర్ ఖర్చు ఖర్చు పోగా కింద ఖర్చుతో కలిపి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ రౌండ్గా నీట్గా చూసుకోండి ఇలాగా, ఓకేనా? ఇది అయిపోయింది.
సో దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత ఇక్కడ మూడు డాట్లు పెట్టాను కదా, మూడో డాట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుని ఫస్ట్ డాట్ దగ్గర నుంచి మూడో డాట్ వరకు, అంటే మధ్యలో డాట్ దగ్గర హాఫ్ ఇంచ్ తీసుకున్నాను లోతు. సో అలా కలిపేసుకుంటే మనకి ముడతలు అనేవి రాదనమాట, చాలా నీట్గా వచ్చేస్తుంది. షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ హైట్ తెలియాలి కదా, కరెక్ట్గా తెలియాలంటే నేను చెప్పిన ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి. ఓకేనా? ఇలాగా పెట్టేసుకుని నీట్గా ఇక్కడ ఇలాగా హుక్స్ పెట్టేసుకుని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని షోల్డర్ కూడా తిన్నగా రావాలి, కుట్టు అనేది ముందుకు జరగకూడదు. ఇప్పుడు అడ్డంగా స్కేల్ పెట్టండి నెక్ డీప్ దగ్గర. ఓకేనా? ఇప్పుడు మనం పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనకి స్కేలు ఫస్ట్ గీత స్కేల్ ఉంటుంది కదా, ఆ ఫస్ట్ దగ్గర, కింద కాదు ఫస్ట్ది నెక్ డీప్ ఎక్కడుందో అక్కడ నాకు ఏడుంపావు వచ్చింది, ఏడుంపావుకి మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? అలా వేసుకుంటే మనకి ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ పైనుంచి ఏడుంపావు అంతే మార్కింగ్ వేసేయండి, స్ట్రేట్గా లైన్ వేసేయండి, రౌండ్ తీసేసేయండి ఇలా నీట్గా. అంతే, మనకి రౌండ్ షేప్ అనేది చాలా బాగా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే మనం కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి పట్టి కదా, కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే తెలిసి తెలిసిపోతుంది. ఈ సైజు ఇది వచ్చేసి ఫార్టీ సైజ్ బ్లౌజు కాబట్టి మనం ఏం చేయాలంటే రెండున్నరకి ఉక్స్ పట్టి దగ్గర నుంచి మెయిన్ డాట్కి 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 మధ్య ఉన్న గ్యాప్ వన్ వన్ ఇంచ్ ఇచ్చుకోవాలండి. వీళ్ళకి కూడా అంతే ఉంది, చూపిస్తాను కావాలంటే. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ ఖచ్చితంగా ఉండాలండి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, లేదంటే మనకి ప్రాబ్లం అయిపోతుంది, పట్టేసినట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు హైట్ మార్కింగ్ వేసుకుందాం, ఖర్చుతో కలిపి డాట్ హైట్ కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఓకేనా? ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో రెండున్నర ఇంచులు పొడుగు, అదేవిధంగా ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేసేసుకోవాలి. అంతే. ఇప్పుడు ఎలాగైతే కటింగ్ చేసామో సేమ్ అదే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చాలా బాగా వస్తుంది, ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, చాలా బాగా వస్తుంది ఫిట్టింగ్ కూడా. ఓకేనా? ఇప్పుడు నేను సైడ్ జాయింట్ దగ్గర ఎలాంటి మార్కింగ్ వేసుకోవట్లేదు ఫ్రంట్ పార్ట్ సైడ్ జాయింట్ దగ్గర, ఎందుకంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని నాకు ఖచ్చితంగా ఒక రెండున్నర మూడు ఇంచులైనా షేప్ అనేది ఉండాలి సైడ్ జాయింట్ వైపుకు. ఆ షేప్ ఉంచుకుని మిగతా క్లాత్ అప్పుడు కట్ చేస్తాను అనమాట. అలా చేయటం వల్ల మీకు సైడ్ జాయింట్ దగ్గర ముడతలు రావు, అదేవిధంగా ఎక్కువ తక్కువ రాదు, ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి ఇలాగా.
ఇప్పుడు అక్కడక్కడ డాట్లు వచ్చిన చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ పెట్టేసేయండి. ఇదే పా మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే. సో అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా చూసుకోండి ఎంత వచ్చిందో ఖర్చుతో కలిపి. ఓకేనా? సో నాకు పాతకు మూడు ఇంచులు వచ్చిందండి, సరిపోతుంది నాకు. ఈ సైజుకి నాకు ఇంత సరిపోతుంది, ఇంకెక్కువ అవసరం లేదు నాకు. మూడు ఇంచులున్నా పర్లేదు. ఓకేనా? పాతకు మూడు మూడు ఇంచులున్నా పర్లేదు. నాకు లైట్గా స్లోప్ ఇస్తాను అంతే తప్ప ఇంకేం చేయను. షేప్ రావాలి కదా నీట్గా, అందుకు లైట్గా స్లోప్ ఇస్తాను అనమాట. ఇంతే, ఇలాగా స్లోప్ ఇచ్చేసామంటే షేప్ ఇవ్వాలన్నమాట, లైట్గా షేపు. అంతే ఫ్రెండ్స్, మొత్తానికి నాకు ఒక గీతకు మూడు ఇంచుల వరకు వచ్చింది. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలాగా కటింగ్ చేసుకోవాలి? ఫస్ట్ అయితే కూర ఉన్నది కట్ చేసేస్తున్నాను. ఇలాగ కూర ఉన్నది కట్ చేసేస్తున్నాను. ఇక్కడ నాకు ఒక గీత తక్కువ మూడు ఇంచులు వచ్చేటట్టు చూసుకుంటున్నాను. ఫస్ట్ అయితే స్ట్రైట్గా లైన్ వేసేయండి ఇలాగా. ఇక్కడ కట్ చేసేయండి. ఇక్కడ సైడ్కి ఇక్కడ చూడండి నీట్గా పరిచేసుకోండి ఇలాగా. పొడుగు వచ్చేసి ఒక పదకొండున్నర పన్నెండు ఇంచుల వరకు తీసుకుంటున్నానండి. సో ఈ సైడ్ వైపుకి పావు తక్కువ అంటే ఒక గీత తక్కువ మూడు తీసుకున్నాను, అంటే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుంది. తర్వాత వచ్చేసి మెయిన్ మనకి మెయిన్ హుక్స్ పట్టి వైపుకి మూడు పావు వచ్చింది. అదేవిధంగా నాకు అయితే డాట్ దగ్గర ఒక ఖర్చుతో కలిపి తీసుకుంటున్నాను. ఉన్నదానికన్నా హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటే ఖర్చుతో కలిపి తీసుకున్నట్టే, పావు తక్కువ మూడు అంతే. ఈ బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోతే మనకు కరెక్ట్గా వచ్చేస్తుందండి షేప్ అనేది. ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ రాదు. వాళ్ళకి ఎంత అయితే షేప్ ఉందో అంతే వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మాకు ఇంతే తక్కువ పెట్టారు, ఇంతే ఎక్కువ పెట్టారని కంప్లైంట్స్ కూడా రావు. ఇలా పెట్టేసుకుని కటింగ్ చేసేసుకుంటామే. సో ఇప్పుడు మనకి షేప్ బాగా నిలబడాలి అంటే ఇంకొక లేయర్ అనేది కొంచెం దలసరిగా ఉన్న లేయర్ తీసుకున్నా పర్లేదు, మన దగ్గర అంత లేదు అనుకుంటే ఇంకొక లేయర్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఫస్ట్ కట్ చేసిన లేయర్ ఏమో పైకి వస్తుంది. ఇప్పుడు మనం వేస్ట్ క్లాత్ లాగా ఫీల్ అవుతున్నాం కదా, అదే అది వచ్చేసి మాత్రం మనకి మిడిల్లో ఉంటుంది. ఒరిజినల్ క్లాత్కి ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. ఒరిజినల్ క్లాత్కి అదేవిధంగా ఈ లైనింగ్కి మిడిల్లో ఉంటుందన్నమాట వేస్ట్ క్లాత్. అది ఈ క్లాతే వేయాలని ఏం లేదు, నా దగ్గర క్లాత్ ఉంది కాబట్టి వేస్తున్నాను. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఫ్రంట్ షేప్ అనేది బాగా నిలబడుతుందండి, షేప్ కూడా అస్సలు అవుట్ అవ్వదు. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నా మెథడ్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.